శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాద పద్మములకు నమస్కరిస్తూ, నా పేరు జయమ్మ, మాది పీలేరు కమిటీ, నేను కువైట్లో ఉంటున్నాను. రంజాన్ సందర్భంగా జ్ఞానవాక్యంలోని Quran 2వ సూరా 7వ ఆయతు. దేవునికి ఇష్టమైన వాణ్ణి జ్ఞాన మార్గంలోనికి పంపగలడు, దేవునికి ఇష్టం లేని వాణ్ణి అజ్ఞాన మార్గంలోనికి పంపును. దేవుని జ్ఞానం మీద శ్రద్ధ లేని వాడు దేవునికి ఇష్టడు కాదు. దేవుణ్ణి విశ్వసించిన వాడు, దేవుని జ్ఞానం మీద శ్రద్ధ లేని వాడు, దేవుని జ్ఞానం వినినప్పటికీ చదివినప్పటికీ వాని బుద్ధికి అర్థం కాకుండా ఆత్మ చేయగలదు. అప్పుడు బుద్ధి చేతనే తెలియదగిన జీవాత్మకు ఏమీ తెలియకుండా పోవును. అప్పుడు చెవుల ద్వారా వినిది గాని కన్నుల ద్వారా చూసినది గాని అవగాహన లేకుండా పోవును. అందువలన వాని కన్నులు చెవులు ఉపయోగపడినట్లేగును. ఇదే విషయం quran గ్రంథంలో కూడా చెప్పారు. quran గ్రంథంలో అల్ బక్రా 2వ సూరా 7వ ఆయతులో చెప్పారు. అల్లాహు వారి హృదయాలపై ముద్ర వేశాడు, వారి కళ్ళపై పొర ఉంది, ఇంకా వారికి ఘోరమైన శిక్ష ఉంది అని కలదు. దీని భావం ప్రకారము వారి చెవులు మూసివేసిన దానితో సమానమైపోయాయి. అలాగే కన్నులకు పొర వచ్చి చూడలేని స్థితిలో ఉన్నాయని మరియు వారి బుద్ధికి కూడా అర్థము కాలేదని హృదయం మీద ముద్ర వేశాడు అని చెప్పారు. అటువంటి వారికి ఎన్ని విధములా చెప్పినా వారు దేవుణ్ణి నమ్మరు. నమస్కారం.